ఆపరేషన్ గరుడలో భాగంగా మెడికల్ షాపులపై దాడులు నిర్వహించారు. ఏపీ డీజీపీ ఆదేశాల మేరకు IG eagle team, vigilance and enforcement, local police, drugs control team ఆధ్వర్యంలో తనిఖీలు చేపడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
భాగంగా ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు ఎక్కడికెక్కడ మెడికల్ షాపులు అయితే తనిఖీ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఏవైతే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులతో అయితే తనిఖీలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు క్లియర్గా విజువల్స్. ఏవైతే కాకినాడ జిల్లా కాకినాడలో ఉన్న మెడికల్ షాప్స్లో ఇప్పటికే పలు తనిఖీలు అయితే చేస్తున్నారు. అయితే ఎక్కడైనా వారు ప్రిస్క్రిప్షన్ లేకుండా కనుక మందులు అమ్మితే వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని చెప్పి ఇప్పటికే అయితే విజిలెన్స్ అధికారులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఏవైతే డీజీపీ ఆదేశాల మేరకు ఐజీ ఈగల్ టీం మరియు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మరియు లోకల్ పోలీస్ అలాగే డ్రగ్స్ కంట్రోల్ టీం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా ఈ డ్రగ్స్ దుర్వినియోగంపై ఏవైతే మెడికల్ షాప్స్పై అలాగే ఏజెన్సీపై దాడులు నిర్వహిస్తున్నారు. అలాగే ఏవైతే మెడికల్ షాప్లో సంయుక్తంగా తనిఖీలు చేపట్టిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అయితే దీంతోపాటు ఈ డ్రగ్స్ అధికారులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒకే సమయంలో రాష్ట్రంలో మెడికల్ షాపుల్లో తనిఖీలు అయితే అధికారులు చేపట్టారు. అయితే ఈ మెడికల్ షాపుల్లోని బిల్లులు, అనాధికార మందులు వివరాలను అయితే అధికారులు అయితే ఆరాధిస్తున్న పరిస్థితి కనబడింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ తనిఖీల్లో భాగంగా ఈ మెడికల్ షాపులపై ఒక్కసారిగా ఈ మెరుపుదాడులు జరిగే పరిస్థితి కనబడింది. అయితే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు అమ్మితే వారిపై కఠిన చర్యలు కూడా చేపట్టని చెప్తున్నారు. అయితే శాంపుల్స్ డ్రగ్స్ అమ్మితే కూడా చర్యలు తప్పని చెప్తున్నారు. అయితే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్కు సంబంధించి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకూడదని వీటిని వివరాలు ఆరాధిస్తున్న అధికారులని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం చూసినట్టయితే ఏవైతే ఎన్ఫోర్స్మెంట్ అధికారి స్నేహిత ఆధ్వర్యంలో ఏవైతే కాకినాడ జిల్లా అలాగే రాజమండ్రి, కోనసీమ అంబేద్కర్ జిల్లా మూడు జిల్లాలలో కూడా ఏవైతే కమిషన్ డ్రగ్గిస్ట్ మందుల షాపులపై అయితే తనిఖీలు చేసే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఈ విజిలెన్స్ దాడి నేపథ్యంలో మెడికల్ షాపులు అయితే ఇప్పటికే కొన్ని పలు మెడికల్ షాపులు అయితే మూసివేసిన పరిస్థితి కనబడితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఆపరేషన్ గరుడ పేరుతో అయితే ఈ మెడికల్ షాపులు అయితే పూర్తిగా అయితే తనిఖీ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి ఏవైతే ఏపీ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ స్నేహిత ఆధ్వర్యంలో ఈ విజిలెన్స్ టీం అంటే సీఏలు, డిఎస్పీలు కూడా ఎక్కడికెక్కడ మెడికల్ షాపులు అయితే పూర్తిగా తనిఖీ చేసే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఎవరైతే మెడికల్ షాప్స్ యజమానులు వారు ఖచ్చితంగా బిల్లులు మెయింటైన్ చేయాలి. అలాగే బిల్లు సంబంధం అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు ఇవ్వకూడదని చెప్పి ఇప్పటికే డ్రగ్స్ ఇన్స్పెక్టర్లు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఎక్కడికెక్కడికి ఎటువంటి తావు లేకుండా కూడా ఖచ్చితంగా మందులు ఇచ్చే బిల్స్ ఇచ్చే medicines ఇవ్వాలని చెప్పి ఇప్పటికే విజిలెన్స్ అధికారులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే కాకినాడ జిల్లా కాకినాడలో ఉన్న ఏవైతే మెడికల్ షాప్స్లో ఇప్పటికే విజిలెన్స్ అధికారులు అలాగే స్థానిక పోలీసులు అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్లు వీరంతా కూడా పూర్తి స్థాయిలో తనిఖీ చేసే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికెక్కడ మెడికల్ షాప్స్లో ఇప్పటికే ఆకస్మిక తనిఖీల్లో నేపథ్యంలో ఓ పక్క బిల్లులు అంటే బిల్లులు లేకుండా కూడా ఇవ్వకూడదు. అలాగే డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అంటే కొంతమంది నిద్ర ట్యాబ్లెట్లు అలాగే కొన్ని కొన్ని ట్యాబ్లెట్లు ఉంటాయి, ఆ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వకూడదని చెప్పి ఇప్పటికే విజిలెన్స్ అధికారులు చేపట్టే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడైనా ఏమైనా అనధికారంగా ఏమైనా డ్రగ్స్ ఉన్నా కూడా ఏమైనా బిల్స్ లేకుండా అమ్మినా కూడా ఏమైనా గుర్తించినట్టయితే వాటిపై ఇప్పటికే కేసులు నమోదు చేస్తామని చెప్పి ఓ పక్క విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చెప్పే పరిస్థితి కనబడని చెప్పి చెప్పొచ్చు. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా కాకినాడ నుంచి.